సమూయేలు గారు రాసినటువంటి మొదటి పుస్తకము 28వ అధ్యాయము 12వ వచనం ఒకసారి చదవగా విందాం. సమూయేలు గారు రాసినటువంటి మొదటి పుస్తకము 28వ అధ్యాయము 12వ వచనం.
ఆ స్త్రీ సమూయేలును చూచినప్పుడు బిగ్గరగా కేక వేసి, నీవు సౌలువే, నీవు నన్నెందుకు మోసపుచ్చితివని.
ఆ స్త్రీ సమూయేలును చూసినప్పుడు బిగ్గరగా కేక వేసి, నీవు సౌలువే, నీవు నన్నెందుకు మోసపుచ్చితివని సౌలుతో చెప్పగా, రాజు, అందరు వినండి, రాజు అంటున్నాడు, సౌలు కర్ణపిశాచి గల చెప్తున్నటువంటి ఆ స్త్రీ దగ్గరికి వచ్చి ఆమెతో మాట్లాడినప్పుడు ఆమె అక్కడ విద్యను ప్రయోగించక ముందుకే జరిగినటువంటి సందర్భం.
రాజు, నీవు భయపడవద్దు,
రాజు నువ్వు భయపడవద్దు, నీకేం కనబడుతుంది, నీకేం కనబడుతుందని ఆమెను అడగగా, ఆమె దేవతలలో ఒకడు, ఇది దేవతలలో ఒకడు భూమిలో నుండి పైకి వచ్చుట నేను చూచుచున్నాను అని చదువు.
నీవు భయపడవద్దు, నీకు ఏం కనబడినది అని ఆమెను అడుగగా, ఆమె దేవతలలో ఒకడు భూమిలో నుండి పైకి వచ్చుట నేను చూచుచున్నాను అనెను. అందుకతడు ఏ రూపకముగా ఉన్నాడని దాన్ని అడిగినందుకు అది దుప్పటి కప్పుకొనిన ముసలివాడొకడు పైకి వచ్చుచున్నాడనగా, సౌలు అతడు సమూయేలు అని తెలుసుకుని సాగిలపడి నమస్కారం.
అందుకతడు ఏ రూపకంగా ఉన్నాడు? ఆమెను అడిగినప్పుడు అది చెప్తుంది, ఆమె దుప్పటి కప్పుకొని ముసలివాడొకడు పైకి వచ్చుచున్నాడని చెప్పగా, సౌలు అతడు సమూయేలని తెలుసుకొని సాగిలపడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఈ యొక్క సౌలు కంటే ముందుగా సమూయేలు ప్రవక్త చనిపోయాడు. ఈ సౌలును అభిషేకించింది సమూయేలు ప్రవక్త. అయితే ఈ సౌలు మరణ దినములు సమీపించినప్పుడు ఇతడు మారువేషం వేసుకొని ఒక చిల్లంగి విద్య చేసేటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి అక్కడ అడుగుతున్నాడు, అయ్యా నువ్వు నా దగ్గరికి వెళ్ళిపోయినటువంటి ఆత్మను రప్పించగలవు అది అన్నట్టుగా మాట్లాడితే మీ రాజుని గుర్తుపట్టలేదు. ఎవరు ఏం చేయగలను అంటే, నాకు నన్ను అభిషేకించినటువంటి ప్రవక్త కావాలి, ఆయన పేరు సమూయేలు అని ఆయన మాట్లాడుతూ ఉండగానే సమూయేలు భూమిలో నుండి వచ్చుచున్నాడు. ఎక్కడ నుండి వస్తుండు? ఎక్కడ నుండి? ఇప్పుడు నేను మీకు ఇంతకుముందు చెప్పాను, ఆయన క్రింది భాగములోనికి దిగాడు. అంటే ఇప్పుడు సమూయేలు ఆత్మ ఎక్కడి నుండి వస్తుంది, ఎట్లొచ్చినట్టు కనబడుతుంది సౌలుకు అంటే భూమి క్రింది లోపలిలో నుండి బయటకు వస్తున్నట్లుగా, ఆకాశంలో నుండి కాదు. మీరు అర్థం చేసుకోండి, ఆకాశంలో నుండి కాదు, క్రింది భాగములో నుండి ఆయన దుప్పటి మీదేసుకొని సమూయేలు నడుచుకుంటూ వస్తున్నట్లుగా కనబడుతుంది. ఆమె సమూయేలని గుర్తుపడతలేదు, ఈయనకు మాత్రం తెలుసు. ఆమె చెప్తుంది ఆకారం, అతడు దుప్పటి వేసుకున్నాడు, గొంగడి ధరించాడు, ఇదిగో ఇలాంటి ఆకారం కలిగి ఉన్నాడంటే అతడు నా యజమానుడే, అతడు ప్రవక్తనే అన్నట్లుగా వెంటనే సాష్టాంగ పడిపోయాడు. ఇప్పుడు ఈ సమూయేలు ఎక్కడున్నాడు, చనిపోయి ఎక్కడికి వెళ్ళాడు అంటే పరిశుద్ధుల ఆత్మలు ఎక్కడున్నాయి? చెర అనగా భూమి క్రింది భాగములో ఉన్నవి. ఎక్కడున్నాయమ్మా?
భూమి క్రింది భాగములో ఉన్నవి. ఇప్పుడు మరలా ఎఫెసీయులకు రాసిన పత్రిక కాడికి వద్దాం. అందరూ మీరు వినండి, మీకు అర్థం చేసుకోండి. భూమి క్రింది భాగములోనికి వెళ్ళి చెరను చెరగా తీసుకెళ్లే ముందు ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు మొట్టమొదటి చెరలోనికి వెళ్ళాడు. ఎట్లా వెళ్ళాడంటే ఆయన చర్మం మీదకి అంత రక్తం కారుతుంది. ఆయన దేహం ఎట్లున్నదమ్మా? సిలువలో ఆయన దేహం ఎట్లయిపోయింది? చర్మం మీదకి రక్తం కారుతుంది, చేతులకన్ని గాయాలు ఉన్నాయి, పక్కలో బల్లెం పోటుంది. ఆ రక్తసిక్తమైనటువంటి శరీరముతో ఆ చెరలోనికి వెళ్ళాడు. ఇప్పుడు ఆదాము మొదలుకొని ఉన్న పరిశుద్ధులందరూ అలాగున చూస్తున్నారు. ఇప్పుడు ఆదాము దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు అంటున్నాడు, ఆదామా ఆదామా, ఆ రోజు ఏదైనా తోటలో పెడితే నువ్వు అద్దనగా వెళ్ళి పాపం చేసి పడిపోయావు కదా, ఆది మొదలుకొని నేటి వరకు వధించబడుతున్న గొర్రె పిల్లగా నా శరీరాన్ని అర్పించుకున్న నేనే యేసునని ఆదాము దగ్గరికి వెళ్ళి యేసయ్య తన్ను తాను పరిచయం చేసుకున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఆదాము దగ్గరికి అంటున్నాడు, ఆదామా నీ కొరకు నేను బలి అయిపోయిన, ఇదిగో చూడు నా గాయాలు. అబ్రహాం దగ్గరికి వెళ్ళాడు. అబ్రహమా నీ కుమారుడు ఇస్సాకున్నాడే, నువ్వు మరియా పర్వతం మీద బలిస్తానన్నావే, ఆ బలికి బదులుగా ఆ రోజు పొదలో ఉన్న గొర్రె పిల్లలాగా బలైపోయాను చూడు, అది నేనే చూడు. మోషే దగ్గరికి వచ్చి, మోషే మోషే, ఇజ్రాయేల్ ప్రజలందరూ ఐగుప్తుకు వెళ్ళేందుకు నేను ఐగుప్తులో పస్కా బలి పశువు వలె వధించబడ్డాను మోషే, నేనే చూడు అని యేసు ప్రభుల వారు ఆ చెరలోనికి వెళ్ళి చెరలో బంధించబడి ఇదిగో చూస్తున్నటువంటి పరిశుద్ధులు నీతిమంతులు అని పిలువబడుతున్నటువంటి ప్రతి ఆత్మకు నా దేవుడు చెరలోనికి వెళ్ళి సువార్తను ప్రకటించి తన్ను తాను కనపరచు.